ఇటీవల ఒక బౌద్ధ గురువు పొందిన ఇచ్ఛామరణం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద చర్చనీయాంశమైంది ఎందుకు? అసలు ఇచ్ఛామరణం అంటే ఏమిటి? ఇచ్ఛామరణం ఎవరు పొందగలరు?
ఈ మరణానికి సమాధికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటండి?
జననం మరణం మధ్యలో క్వశ్చన్ మార్కు. ఏమిటా క్వశ్చన్ మార్క్ అంటే ఏడుపు. మరణం కోసం తెలుసుకోవాలి అనుకుంటే మరణం కోసం ఏడవరాదు. మరణం తాలూకా మహోన్నత స్థితిని తెలియజేస్తూ ఇచ్ఛామరణాన్ని పొందుతున్న వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. ఒక పక్క ఏ విద్య అయితే మరణించడం కోసం తెలియజేసే ఒక విద్యను ఎవరైనా ఇస్తే అది అసలు సిసలైనటువంటి విద్య. ఆ మరణం తాలూకా మార్మికత తెలిస్తేనే మన సినిమా అంతా మనకు అర్థమవుతుంది. మరణాంతర జీవితం పట్ల, మరణం పట్ల ఏ వ్యక్తి అయితే సదా అవగాహనతో జీవించి ఉండగానే కొంచెం మరణం తర్వాత ఏమవుద్ది, అసలు మరణం అంటే ఏమిటి?
మహంతి రామరాజు మరి ధ్యానరత్న నందగారితో ఇచ్ఛామరణంపై అద్భుత ప్రత్యేక చర్చా కార్యక్రమం.